Hi friends, welcome to Mee Konaseema ruchulu. ఈరోజు మన ఛానల్లో కరివేపాకుతో కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, ధనియాలు, చింతపండు, సాల్ట్, పల్లీలు, నువ్వులు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, నూనె. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి. ఇందులో వేరుశనగ గుళ్ళు వేసి ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిపోయాయి కదా, ఒక బౌల్లోకి తీసుకుందాం. మళ్ళీ అదే బాండీలో పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా వేగిపోయింది కదా, ఇంతకుముందు వేరుశనగ గుళ్ళు తీసుకున్న బౌల్లోకే ఇది కూడా వేసుకోండి. అదే బాండీలో ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే బాండీలో చింతపండు కూడా వేసి వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి, జీలకర్రను కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా, తీసేసుకుందాము ప్లేట్లోకి. తర్వాత ఇందులో నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయాయండి, ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు కరకరలాడేలాగా వేపుకోవాలి. చిన్న మంట పైన వేపుకున్నట్లయితే పచ్చగానే ఉంటుందండి, పెద్ద మంట పెట్టినట్లయితే కలర్ చేంజ్ అవుతుంది.
ఇలా కలుపుతూ ఉన్నట్లయితే తొందరగా వేగిపోతుంది. కరివేపాకు వేగిపోయింది కదా, ఇప్పుడు అన్నీ ఒకే బౌల్లోకి వచ్చేసి వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ లాగా అయిపోతుందండి. దీన్ని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. వాసన కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.